మోడీ గారి జన్మదినం ఈ కార్యక్రమం అందరికీ తెలుసు మీ అందరికీ. కానీ అసలు బ్లడ్ డొనేషన్ దేనికి, రక్తదాన శిబిరం దేనికి అని అడుగు అడుగు అందరికీ ఉంటుంది. రక్తదానం చేయడం అసలు మామూలు విషయం కాదండి. ఎందుచేతనంటే ఒక ప్రాణాన్ని రక్షించడం రక్తదానం అన్నమాట. దాన్ని దృష్టిలో పెట్టుకుని వేళ ఇప్పుడే కాదు, మోడీ గారి పుట్టినరోజు చాలా జరిగాయి. మొదటి నుంచి కూడా ఈ రక్తదాన శిబిరాలు నడుపుతున్నారు. వేళ మనకి ఏమిటంటే Tuni ఏరియా ఆసుపత్రి వాళ్ళు డోనర్స్ కూడా ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతంగా చేయాలి. ఎందుచేతనంటే రక్తదానం దాన్ని మించింది లేదనమాట. ఒక ప్రాణాన్ని మనం రక్షించడమే. కొంతమంది చెప్తూ ఉంటారు రక్తం తరచూ ఇచ్చేస్తూ ఉంటే మనకేదో అనారోగ్యం వచ్చేస్తుంది. అదన్నీ తప్పుడు మాటలండి. ఇక్కడ అందరికీ డాక్టర్లు ఉన్నారు, మాకన్నా వాళ్ళకే బాగా.
సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్యలో వాళ్ళు అందరూ ఇవ్వచ్చు. ఆ, ఇంకోటి ఏంటంటే మనకి రెడ్ బ్లడ్ సెల్స్ వచ్చి నూట ఇరవై రోజులకు ఒకసారి ప్రొడ్యూస్ అవుతుంది. కాబట్టి అట్లీస్ట్ మూడు, ఇంతకుముందు అయితే ఆరు నెలలకు ఒకసారి ఇవ్వాలి ఆ, అనేవారు. ఇప్పుడు మూడు నెలలకు ఒకసారి కూడా ఇస్తున్నారు. కొంతమంది ముందుకు వచ్చి మూడు నెలలకు ఒకసారి ఇస్తున్నారు. ఇంకోటి మెయిన్ గా బ్లడ్ డొనేషన్ ఏంటంటే ఆ, ఇంతకుముందు అయితే ఒక డొనేట్ చేస్తే ఒకరికి ఇచ్చేవారు. ఇప్పుడు ఒక బ్యాగ్ని పట్టుకుని మనం మూడు కింద డివైడ్ చేయొచ్చు అనమాట. దాని ప్లేట్లెట్స్ కి తీయొచ్చు, అలాగే డబ్ల్యూబీసీ సపరేట్ చేసి ఓన్లీ పిఆర్బీసీ అని చెప్పి, ప్యాకెట్ సెల్స్, హోల్ బ్లడ్, అలాగే ప్లేట్లెట్స్, ప్లాస్మా, క్రయోప్రిసిపిటేట్, ఇలాగా బోలెడు పదార్థాలుగా అంటే కాంపోనెంట్స్ అంటుంది. ఈ కాంపోనెంట్స్ కూడా ఒక్కొక్కరికి హెల్ప్ అవుతుంది అనమాట. అంటే ఒక బ్లడ్ బ్యాంక్ అంటే ఒక్కసారి మీరు ప్యాకెట్ ఇవ్వడం వల్ల దగ్గర దగ్గర ముగ్గురు నుంచి ఐదుగురు బెనిఫిట్ అవుతారు. ఇంతకుముందు ఒక్కలే బెనిఫిట్ అవుతారని ఒక అనుకునేవారు, కానీ యాక్చువల్ గా ముగ్గురు నుంచి ఐదుగురు వరకు బెనిఫిట్ అవుతారు మనం ఒకసారి డొనేట్ చేయడం వల్ల. ఇది మెయిన్ కాంపోనెంట్స్ యూజ్ అనమాట. సో కాంపోనెంట్స్ కోసం మా సూపరింటెండెంట్ మేడం వెంకట్ గారు మేము.
మరి మోడీ గారి మీద అభిమానంతో మోడీ గారి పుట్టినరోజున మరి పది మందికి ఉపయోగపడే కార్యక్రమం వాళ్ళు అరేంజ్ చేయడం కాదు, మనం కూడా వాలంటీర్లుగా రావడం. ఇంకా ఇవాళ యాక్చువల్గా పార్టీ నుంచి కూడా పదిహేను మంది రావాల్సిందే. వాళ్ళు ఏదో పంతొమ్మిదో తారీఖు ఏదో కార్యక్రమం ఉందంటే పంతొమ్మిదో తారీఖు కంటిన్యూషన్ వస్తామని చెప్పారు. కాబట్టి ఏదేమైనా సరే ఈ ప్రభు ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మరి మోడీ గారి సారథ్యంలో జరుగుతుంది, మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే మోడీ గారు వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు మన భారతదేశాన్ని ప్రపంచం అంతా చూస్తూ ఉంది. మరి ఈ కార్యక్రమాలన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ అన్నింటిలో కూడా ఇంప్లిమెంట్ ఇంప్లిమెంటేషన్ చేస్తారు. హెల్త్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ, లేదంటే యానిమల్ హస్బెండరీ కానీ, ఇట్లా ప్రతి ప్రోగ్రామ్, దాని నేషనల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కానీ, ఇట్లా ప్రతి ప్రోగ్రామ్ సుమారుగా నలభై యాభై ప్రోగ్రామ్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ అన్నింటిలో కూడా మరి ఈ ప్రజలకు అందించేటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ త్రూ స్టేట్ గవర్నమెంట్.
మరి సమాజంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న ప్రతి మహిళకు కూడా సభాముఖంగా మనందరం కూడా ఒక్కసారి ధన్యవాదాలు.
ఈ BJP లీడర్స్ అందరూ కూడా ప్రత్యేకంగా ఎన్నో రంగాలు ఉన్నాయి, అన్ని రంగాలు కూడా వైద్య రంగం అనేది చాలా కీలకం. వైద్యుల్ని దేవుడితో పోలుస్తారు, ఇది ప్రతీక. దేవుడు మనకి జీవితాన్ని ఇచ్చి మనల్ని కాపాడుతుంటే ఆ జీవితం సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలంటే డాక్టర్స్ కావాలి. అందుకనే దేవుడు డాక్టర్తో దేవుడిని, దేవుడి డాక్టర్తో అవినాభావ సంబంధం ఉందండి. మరి ఈ యొక్క హెల్త్ డిపార్ట్మెంట్లో మరి వైద్య రంగంలో విశేష కృషి చేస్తున్న డాక్టర్స్, మరి సబార్డినేట్స్, మరి ఏఎన్ఎంస్ వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి మరి ఈ యొక్క సందర్భంగా మన ప్రీతమ నాయకులు, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీజీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని BJP నాయకులు మరి ఈవేళ ఈ యొక్క ప్రాంగణంలో చక్కగా మరి వీరిని సత్కరించడానికి మంచి కార్యక్రమం పూరించారు. దాన్ని మనం వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నారు.